ఉదయం 8 గంటలకి చీకటి పరదాల్ని పూర్తిగా తొలగించి దురుసుగా సూర్యుడు తన అస్తిత్వాన్ని నిరూపించుకుంటున్న సమయాన హోమ్ మినిస్టర్ గారి బంగళాలో అడుగుపెట్టింది ఏకాంత. తండ్రి ఆదేశం మీద అప్పటికే అలంకరించుకుని ఏకాంత కోసం ఎదురు చూస్తోంది శ్వేత. తెల్లని పట్టుచీరలో రాయంచలా నడుచుకు వచ్చిన ఏకాంతతో తండ్రికి సంబంధమేమిటో, ఆమె ఎవరో అతడు చెప్పినా ఆమెకు అవన్నీ గుర్తులేవు. ఆయన మాటల్ని బట్టి అతడికి చాలా కావలసిన ఆడదని బోధపడింది కాబట్టే కలుసుకోవడానికి అయిష్టంగానైనా ఇష్టపడింది. నా పేరు ఏకాంత అంది శ్వేతని చూస్తూ మృదువుగా నవ్వి. డాడీ చెప్పారు, తన వ్యక్తిత్వం ఏమిటో తొలిచూపులోనే అర్థం కావాలని చేస్తున్న ప్రయత్నమేమో పొగరుగా జుట్టుని సర్దుకుంది శ్వేత. మోకాళ్ల పైదాకా ఉన్న మిడి క్రింద పాలరాతి నునుపుతో కనిపిస్తున్న పాదాలు. ఆ డ్రెస్లో శ్వేత అందం కన్నా ఆధునికతను వ్యక్తం చేస్తుంటే అనుకోలేదు నేను అంది ఏకాంత విప్పారిత నేత్రాలతో. ఏమిటి టక్కున అడిగింది శ్వేత. ఆడపిల్లల్లో ఇంత అందమైన వాళ్ళుంటారని. ఆ వాక్యం శ్వేత అహాన్ని ఎంత బలంగా చల్లార్చగలిగిందో అర్థం చేసుకుంది ఏకాంత. అసలు ఆడపిల్లలకి పఫ్ స్లీవ్స్ అందంగా ఉండవన్నది నా అభిప్రాయం. కానీ నీ భుజానికి నారో కప్ చాలా అద్భుతంగా అమరింది. దానికి కారణం బహుశా నీ అందంలో సహజత్వం కావచ్చు. శ్వేత నాగస్వరం వింటున్న శ్వేతనాగులా కావడం ఏకాంత గమనిస్తూనే ఉంది. మిడీకి ఇంత అందమైన కుచ్చెళ్ళు ఎలా వచ్చాయి? ఇది ఇక్కడిది కాదు, స్టేట్స్ నుంచి తెప్పించిన అకార్డియన్ ప్లీట్ గర్వంగా చెప్పింది శ్వేత. క్షణం విరామం తర్వాత అంది ఏకాంత. ఇంత అందమైన దానివి కాబట్టే నీకు అందరు శత్రువులున్నారు. అసలు శ్వేత నిన్న జరిగిన సంఘటనకి కలవరపడుతున్నట్టు లేదు. పేపర్లో తన ఫోటో రావడము ఓ పబ్లిసిటీయే అనుకుంటున్నట్టుగా ఉంది. జరిగిన దానికి మీ డాడీ చాలా కుమిలిపోతున్నారు. అవును, శ్వేత మొహంలో అసహనం పేరుకుంది. ఎంత చెప్పినా ఆయన అర్థం చేసుకోవడం లేదు. ఎంతైనా కూతురువిగా. శ్వేత ఎటో చూస్తోంది నిర్లక్ష్యంగా. పైగా వశిష్ఠకి కాబోయే భార్యవి. అఫ్కోర్స్. అయితే ఏమిటట? ఇంత జరిగాక నిన్ను వశిష్ఠ అంగీకరించడని ఆయన భయం. సో what? దేశంలో అబ్బాయిలకి కొరత లేదు. ఏకాంత సాలోచనగా చూసింది. పర్వాలేదు, శ్వేత వశిష్ఠ కోసం పరితపించడం లేదని తెలిసిపోయింది. అదొక్కటే కాదు, రాజేష్ విషయాన్ని ఆమె అంత సులభంగా ఎలా మర్చిపోగలిగింది అన్న ప్రశ్నకి జవాబు దొరికింది. శ్వేత ఉన్నదాన్ని అనుకుంటున్న అహంకారే తప్ప పర్యవసానాల గురించి, సెంటిమెంట్స్ గురించి పట్టించుకునే ఆడపిల్ల కాదు. అది కావాలనుకున్న బొమ్మని డబ్బులతో కొనుక్కుని అవసరమైనంత కాలం ఆడుకోవాలనిపించే పసిపిల్ల మనస్తత్వం కావచ్చు. లేదు, తను కావాలనుకున్న ఏ మగాడైనా కీ ఇవ్వగానే తనకు అనుకూలంగా నాట్యమాడి తీరాలనే పొగరు కావచ్చు. ఏకాంత మనసుకి ఊరటగా ఉంది. తను చేసే ప్రయోగంలో ఆమెని ఉపయోగించుకున్నా అది పాపం కాదు, నేరం అంతకన్నా కాదు.
అసలు వశిష్ఠ నిన్ను కాదంటానికి నీలో ఏం తక్కువని అసలు విషయాన్ని కదిపింది ఏకాంత. శ్వేత నుదురు చిట్లించింది. నన్ను కాదంటున్నాడా? నిన్న పేపర్లో వార్త చూసి చాలా నీచంగా కమెంట్ చేశాడని తెలిసింది. ఆమె మొహంలో రంగులు మారుతుంటే అది కూడా అతని తప్పు కాదు శ్వేత, అతడున్న పరిస్థితులు అలాంటివి. అసలు ఆశ్రిత అనే ఆడపిల్ల అతని జీవితంలో అడుగుపెట్టి ఉండకపోతే నిన్ను ఏ పరిస్థితుల్లోనూ వదులుకునేవాడు కాదు. కానీ ఆమె నీకో పెద్ద ప్రత్యర్థి అయిపోయింది అంది ఏకాంత ఓరకంట శ్వేతని గమనిస్తూ. ఆ చివరి వాక్యం శ్వేత ఈగోని ఎంత ఘాటుగా గాయపరిచిందో అర్థమైపోతుంటే ఆమెను రెచ్చగొట్టడమే ధ్యేయంగా పెట్టుకున్న ఏకాంత విడిచిపెట్టలేదు. ఎప్పుడో ఒకనాడు రాజేష్ అనే అబ్బాయి నీ వెంటపడి ఉండొచ్చు శ్వేత, దానికి మీ డాడీ రియాక్ట్ అయి ఉండొచ్చు, దానికి ఆ అబ్బాయి కోరి చావుని తెచ్చుకోవచ్చు. అలా జరగడానికి కారణం నువ్వు వశిష్ఠకి కాబోయే భార్యవని ఆశ్రిత గ్రహించి ఉండొచ్చు. అయితే ప్రతి వాక్యము శ్వేత మనసు పొరల్లోకి చొచ్చుకుపోవాలని చాలా ఏకాగ్రతగా చెప్పుకుపోయింది ఏకాంత. ఆశ్రితకి దమ్ముంటే నీతో పోరాడాలి గాని నీ అదృష్టాన్ని తను దోచుకోవాలనుకోవడం దేనికి? అయినా వశిష్ఠకైనా ఆలోచన ఉండాలిగా. అందం, పరపతి, ప్రతిష్ట ఉన్న నీకన్నా ఆమె ఎందులో గొప్పదని ఆమె వెంట పడుతున్నాడు? నో, ఉక్రోషంగా అరిచింది శ్వేత. నేను నమ్మను. ముందు మీ డాడీ కూడా నమ్మలేదు, నేను అంగీకరించలేదు శ్వేత. కానీ ఆశ్రితని పోలీస్ కస్టడీలో నుండి వశిష్ఠ తండ్రితో సైతం పేచీపడి విడిపించడం, రాత్రి పగలు ఆమెతోనే తన లోకం అన్నట్టు ఆమె చుట్టూ తిరగడము చూస్తుంటే మాకు బోధపడింది నిన్ను వదిలించుకోవడమే అతడి ధ్యేయమని. శ్వేత పిడికిళ్ళు బిగుసుకున్నాయి. ఇప్పుడు ఏకాంత చెప్పిన విషయాలే కాదు, రాజేష్ విషయంలో ఇంటరాగేట్ చేస్తూ తనని ప్రిన్సిపాల్ని కలిసి వశిష్ఠ ఎంత హడావుడి చేసింది గుర్తుకొచ్చి ఏకాంత ఆలోచన నిజమనిపిస్తుంటే అయితే ఆశ్రిత వశిష్ఠకి అంత దగ్గరైందన్నమాట అంది. ఎంత దగ్గరైందో ఇంకా వివరంగా చెప్పాలని ఉంది, కానీ నువ్వు నమ్మవు శ్వేత. తను ఇనుములాంటిదనుకుంటున్న శ్వేత మనసుని అనుమానపు కొలిమిలో మండిస్తూ అంది ఏకాంత. అంతెందుకు, మీ డాడీ కూడా అంగీకరించడు. కానీ నాకు తెలుసు జరిగిందేమిటో. చెప్పండి శ్వేత ఉక్రోషంగా అడిగింది. వద్దు శ్వేత, ఒక అక్కలా నేను నీ గురించి ఆలోచించినా నిన్ను వశిష్ఠకి భార్యని చేయడమే తన లక్ష్యం అనుకుంటున్న మీ డాడీ ఇది తెలిస్తే నన్ను అపార్థం చేసుకోవచ్చు. ఏకాంతగారు ఉద్విగ్నతని ఆపుకోలేకపోతోంది. మన చర్చ మన మధ్యనే మిగిలిపోతుంది. ఇప్పుడు నా లక్ష్యం అతడికి భార్య కావడం కాదు, ఆశ్రితకి గుణపాఠం చెప్పడం. చెప్పండి, మీకు తెలిసిన ఆ నిజం స్పష్టంగా చెప్పండి. క్షణం ఆగి అంది ఏకాంత. నిన్ను హోటల్కి రప్పించింది ఆశ్రితని నీకు తెలుసా? ఊహించాను ఆ రోజు హోటల్ దగ్గర ఆశ్రిత కనిపించగానే. కానీ ఆశ్రితకి నిన్నలా రప్పించమని సలహా ఇచ్చింది వశిష్ఠ.
షాక్ తిన్నట్టుగా చూసింది శ్వేత. నిజం శ్వేత, నీ తండ్రి సవ్యసాచిల ఆలోచన ఆమెని బ్రోతలుగా నిరూపించాలని. ఎందుకు? వశిష్ఠ ఆమెను ద్వేషించాలని. ఆ విషయం అతడు ముందే గ్రహించాడు. అందుకే తన ప్రియురాల్ని కాపాడుకోవడానికి ఆమెతో చేతులు కలిపి నీకు ఆశ్రిత చేత ఫోన్ చేయించాడు, నీ తండ్రికి బుద్ధి చెప్పాలని. ఒక నిప్పురవ్వ ఆరిపోవడానికి గాలి అలా కారణం కావడం ఎంత సహజమో అదే నిప్పురవ్వ గాలికి పైకెగిరి మరో ఇంటిపై పడి మంటగా మారడము అంతే సహజం. సందిగ్ధంలో నిలబడ్డ శ్వేతను నిలబడ్డ నేల నుండి స్థానభ్రంశం చెంది ఆనక దావానలం కావడానికి దోహదం చేసే టెక్నిక్ని ఇక్కడ బలంగా ప్రయోగించింది ఏకాంత, అనుమానపు గాలుల్ని ఉధృతం చేస్తూ. ఆశ్రితపైనే కాక వశిష్ఠపై కూడా ద్వేషం రగల్చడం ఏకాంత ప్రయోగంలోని మొదటి అంశం. అది జయప్రదంగా పూర్తి చేసిన ఏకాంత ఇప్పుడు ఓ ఆత్మీయురాలిలా శ్వేత తల నిమిరింది. మనసు విరిగిన శ్వేత మరింత రెచ్చిపోవాలన్నట్టుగా సలహా ఇచ్చింది. అందుకే నువ్వు అర్జెంటుగా ఓ పని చేయాలి. ఏమిటి అని అడగలేదు శ్వేత. వశిష్ఠని నీ మనిషిగా మార్చుకోవాలి, ఆశ్రితని ఓడించాలి. ఎలా అనకు, ఓ అందమైన ఆడపిల్ల తలుచుకుంటే అదో పెద్ద సమస్య కాదు. I hate him, శ్వేత కర్కశంగా అంది. కానీ మీ డాడీ వశిష్ఠని ఇష్టపడుతున్నాడమ్మా. ఏం చేసైనా అతడికి నీకు పెళ్లి చేయాలనుకుంటున్నాడు. నేను చెప్పింది వింటే ఇది అసంభవం కాదు. అలా సీరియస్గా చూడకు. నువ్వు చేయాల్సింది ఒక్కటే. సాయంకాలం వశిష్ఠని నువ్వే ఓ మారు తెలివిగా ఇంటికి పిలు. మాట్లాడుతూ అతడికో స్వీట్ ఇవ్వు. ఆ స్వీట్లో కాస్త మత్తుమందు కలిపితే చాలు, స్పృహ తప్పుతాడు. ఆ తర్వాత బెడ్రూంలోకి చేర్చు. అతడి పక్కన నువ్వు కావలించుకుని పడుకో. నేను ఏర్పాటు చేసిన మనిషి ఫోటోలు తీస్తాడు. నో అరిచింది శ్వేత. తప్పదమ్మా, నువ్వు కోరుకున్న మనిషి నీవాడు కావాలి అంటే ఈ మాత్రం సాహసం తప్పదు. కానీ ఆ తర్వాత ఫోటోలు చూసిన వశిష్ఠ నిన్నెలా అంగీకరిస్తాడు అని నీ అనుమానం కావచ్చు. నీ తండ్రి హోమ్ మినిస్టర్, ఈ రాష్ట్రంలో తిరుగులేని పరపతి గల వ్యక్తి. సవ్యసాచిని వశిష్ఠని నిలదీస్తాడు. తన కూతురితో అక్రమ సంబంధం ఉంది కాబట్టి పెళ్లి చేసుకుని తీరాలని పట్టుబడతాడు. కుదరదు అన్నాడనుకో, ఆశ్రిత అనే అమ్మాయి మీద ఇష్టం ఉండబట్టే ఆమెతో చేతులు కలిపిన వశిష్ఠ నిన్ను వదిలించుకోవడానికి ఓ ట్రాప్లో ఇరికించి అవమానించాడని అతడి మీద నింద వేస్తాడు. ఆ తర్వాత అతడి పని ఫినిష్ శ్వేత. పరపతి కోసం కానీ లేదు తన ఉద్యోగం ఓడుతుందన్న భయంతో కానీ నిన్ను అంగీకరిస్తాడు. శ్వేత విభ్రమంగా చూస్తూ అంది. అది కాదు ఏకాంత గారు, అసలు మీరైతే ఇలా చేస్తారా అని అడుగుతున్నావేమో కదూ. శ్వేతకి మాట్లాడే అవకాశం ఇవ్వలేదు ఏకాంత.
నిజమే శ్వేత, నేనైతే అలాంటి పథకంతో పెళ్లి కోసం ఆరాటపడను. నన్ను అంతగా అవమానించిన వశిష్ఠ ఆశ్రితల మీద కసి తీర్చుకోవడానికి ప్రయత్నిస్తాను. అతన్ని ఆశ్రితని ఓ చోటికి రప్పించి నేను పశ్చాత్తాపాన్ని నటిస్తూ ఇద్దరి చేత స్వీట్ తినిపించి ఇద్దరు స్పృహ తప్పేట్టు చేస్తాను. ఇద్దరినీ ఒకే బెడ్ మీదకు చేర్చి ఫోటోలు తీసి ఏ ఫోటోలతో ఒకనాడు నా పరువు తీశారో సరిగ్గా అలానే ఫోటోల్ని పబ్లిష్ చేయించి వాళ్ళ పరువు తీస్తాను. ఎందుకంటే ఖచ్చితంగా జరగాల్సింది, జరగాలనుకుంటున్నది ఇదే కాబట్టి. చివరగా అసలు అస్త్రాన్ని సంధించింది. బ్లాక్మెయిల్తో అతడు భర్త అయినా ఆ తర్వాత సవ్యంగా కాపురం చేస్తాడన్న గ్యారంటీ లేదు కాబట్టి. ఈ చివరి వాక్యం చాలు శ్వేతని కలవరపరచడానికి. సవ్యసాచి లాంటి ప్రత్యర్థుల మీద పగ సాధించాలి అంటే తన వంతు కర్తవ్యంగా ఆశ్రితని అలా రెచ్చగొట్టి యుద్ధాన్ని తీవ్రం చేయాలి. ఆ తర్వాత కథ ఎలా మలుపు తిరిగినా గాని ఆశ్రిత లాంటి తెలివైన అమ్మాయి సవ్యసాచిని గాని వశిష్ఠని గాని అంత సులభంగా విడిచిపెట్టదు. సో శ్వేత నిర్ణయానికి వ్యవధినిచ్చిన ఆమె ఆ తర్వాత తను సూర్యనారాయణ మనిషిలా మాట్లాడింది మళ్ళీ. నువ్వు నాలాగే ప్రవర్తించాలనుకోకు శ్వేత. నీ శ్రేయస్సు కోరే నీ తండ్రి కోరినట్టు అతన్ని నీ వాణ్ణి చేసుకో. ఆశ్రితనే ఆడపిల్ల నీ మీద కక్ష కడితేనేం నీ పెళ్లి కోసం ఓటమిని అంగీకరించేయి చాలు అస్థిమితంగా అంది శ్వేత. ఏం చేయాలో అర్థమైంది ఏకాంత. ఇక మీరు నన్ను వదిలిపెట్టండి. వేగంగా గదిలోకి వెళ్ళిపోయింది శ్వేత. రెచ్చిపోయిన శ్వేత ఏం చేయబోతోందో తెలిసిపోయింది. దెబ్బతీయాలనుకునే తెలివైన ఆడపిల్ల మనసు చెప్పింది చేస్తుంది. దెబ్బ తిన్నందుకు అనుక్షణము మండిపడే శ్వేతలాంటి అహంకారి మనసు వద్దన్నది చేసి దాన్ని గెలుపుగా భావించి సంతృప్తి పడుతుంది. అది చాలు సవ్యసాచి సూర్యనారాయణల కథ మలుపు తిరగడానికి. రాత్రి 7:30 సమయం. మంద్రంగా వెలుగుతున్న బెడ్లైట్ కాంతిలో సూర్యనారాయణ మహదానందంతో తాగుతున్నాడు. అయితే నా కూతుర్ని అంత బలంగా కదిలించేశావన్నమాట, అనుమానమా అంది ఏకాంత. అన్నంత పని చేస్తుందంటావు. శ్వేత అసాధారణమైన తెలివిగలది. అతడి తండ్రి మనసు చాలా గర్వపడిపోయింది. అదేమిటో నాకు తెలియదు గాని నువ్వు చాలా నమ్మకస్తురాలైన ఆడపిల్లవి ఏకాంత అన్నాడు. నవ్వింది ఆమె. మామూలుగా కాదు, పడి పడి నవ్వింది. ఆ నవ్వు మనసుని తేలికపరచడం లేదు, కళ్ళల్లో నీళ్లు సుడులు తిరిగేట్టు చేసింది. అప్పుడు ఏకాంత నవ్వినా ఏడ్చినా కన్నీళ్లే వస్తాయన్న కవి వాక్కుకి దేవుడు సృష్టించిన బాధాకరమైన ఉదాహరణలా ఉంది. ఏమైంది నీకు అన్నాడు సూర్యనారాయణ. నేను నమ్మకస్తురాల్ని అంటే నాకు జోక్ గుర్తుకొచ్చింది. ఆమె చెప్పే జోక్స్ కూడా బాగుంటాయనిపించిన సూర్యనారాయణ అదేమిటో చెప్పు అన్నాడు అనువంత ఉత్సుకతగా.
చాలా నమ్మకస్తురాలు అనిపించుకున్న ఓ భార్య నలుగురు పిల్లలు పుట్టాక భర్త నుంచి విడాకులు కావాలని ఓ జడ్జి గారికి మొరపెట్టుకుందట. ఆ జడ్జి గారు, అసలెందుకు విడాకులు కావాలంటున్నావు, నీ భర్త నిన్ను కొడుతుంటాడా అని అడిగాడు. అబ్బే, నేనంటే చాలా ప్రేమ అందట. త్రాగుడు పేకాట లాంటి అలవాట్లున్నాయా అని అడిగితే అబ్బే, అలాంటి దుర్గుణాలేవీ లేవందట. నీ మీద నమ్మకం లేని వ్యక్తా అంటే ఒకసారి ఆమె సీరియస్గా మారిపోయి, ఆయన మీదే నాకు నమ్మకం లేదు సార్, ఎందుకంటే నా బిడ్డల్లో ఒకడికి అతడు తండ్రి కాదని ఈ మధ్యనే నాకు తెలిసింది కాబట్టి అందట. సూర్యనారాయణ ఎంతసేపు నవ్వాడో అతనికే గుర్తులేదు. అయితే ఏకాంత చెప్పిన జోకులో నవ్వించాలన్న ఆలోచన కన్నా తనను తక్కువ చేసుకుని మాట్లాడడమే ధ్యేయంగా కనిపించిందని బోధపడ్డంతో ఉన్నట్టుండి సీరియస్గా మారాడు. జాలిగా ఆమెను పొదివి పట్టుకుని, ఇంకెప్పుడు ఇలాంటి జోక్స్ చెప్పకు అన్నాడు. నేను చెడిన ఆడపిల్లని గురు. వద్దు. చుక్క చుక్కగా కళ్ళ నుంచి జాలువారుతున్న నీటి బొట్లు ఆమె మనసుకి అదోలాంటి సంతృప్తిని అందిస్తుంటే బడలికగా రెప్పల్ని మూసుకుంది. ఉనికికి ఊహకి మధ్య బ్రతకడం, పలుకుల ప్రాకారాల మధ్య వెన్నెల మాటున నక్షత్రాలలా ఓ చిన్న పొదరిల్లుని కట్టుకుని ఏ క్షణంలో రాలి పడుతుందో తెలియని స్థితిని జీవితంగా మార్చుకోవడం అలవాటైన ఆడపిల్ల ఉంటుందా? ఎప్పుడు తన పగ సాధించడానికి ఇంకా ఎంతకాలం ఎదురు చూడాలి? ఏదో చేయాలని ఈ జీవితాన అడుగుపెట్టి ఇప్పటికీ దారి తోచనట్టు చిక్కిపోతున్న యవ్వన వనంలో నేలపడి ఇంకిపోయే చినుకు ముత్యంగానే మిగిలిపోయిందేం? సుదూర గగనంలోని శూన్యమా? నేను వసంతాన్నై హసించాలనుకోవడం లేదు. దిగంతాన రేపటి వేకువన ఓ సూర్య శిశువునై గ్రీష్మాగ్నితో గతాన్ని కాల్చాలనుకుంటున్నాను. సహకరించవేం? సరిగ్గా ఇదే సమయంలో ఆశ్రిత ఇంట అడుగుపెట్టింది శ్వేత. ఆమె అంచనా తప్పు కాలేదు. శ్వేత కోరినట్టు అక్కడ ఆశ్రితతో పాటు వశిష్ఠ కూడా ఉన్నాడు. ఇద్దరినీ మార్చి మార్చి చూసింది అసహనాన్ని కప్పిపుచ్చుకుంటూ. నేను అడగ్గానే మీరు కలుసుకోవడమే కాక మిమ్మల్ని కలుసుకునే అవకాశాన్ని నాకిచ్చినందుకు సంతోషంగా ఉంది అంది తన పథకానికి ప్రారంభంలా. ఓ గంట క్రితం ఆశ్రితని తనని ఒకేసారి ఆశ్రిత ఇంటిలో కలుసుకోవాలనుకుంటున్నట్టుగా ఫోన్ చేసింది శ్వేత. అది అడగడం కాక అభ్యర్థనలా అనిపించేసరికి కాదనలేని వశిష్ఠ 10 నిమిషాల క్రితమే ఆశ్రిత ఇంటికి వచ్చాడు. ఏమిటంత అర్జెంటుగా మాట్లాడాలనుకున్నావు? అడిగాడు అతను శ్వేతను చూస్తూ. శ్వేత వెంటనే జవాబు చెప్పలేదు. ఆమె మొహం చూస్తుంటే కదిపితే కన్నీళ్లు రాలిపడేట్టున్నాయి. ఆశ్రిత శ్వేతని సమీపించి అంది, అలా కూర్చో. శ్వేత మొన్నటిదాకా ఎలాంటి అహాన్ని ప్రదర్శించినా కానీ నిన్న ఒక దారుణమైన అవమానానికి గురైన ఆడపిల్ల. దానికి కారణం తనే అయినందుకు బాధో లేక శ్వేతలో ఊహించని ఏ మార్పో కనిపించినందుకు అభిమానమో ఆశ్రితకే తెలీదు. అడిగింది ఆశ్రిత లాలనగా.
నా మూలంగా చాలా నష్టపోయావు కదూ. తల పైకెత్తిన శ్వేత కళ్ళల్లో కనిపించిన నీళ్లు ఆమెను ఎంతగా కలవరపరిచాయి అంటే చాలా సహజంగా రియాక్ట్ అయిపోయింది. క్షమించు శ్వేత, జరిగింది నిజానికి జరగకూడనిదే. క్షమార్పణలు కోరాల్సింది నేను అంది శ్వేత ముందుగా. అలవాటు లేని కన్నీళ్లు శ్వేతని ఆ క్షణంలో ఓడించడానికి కారణం పశ్చాత్తాపం కాదు, ఏకాంత చెప్పినట్టు వశిష్ఠ ఆశ్రితకి చాలా ఆత్మీయుడని అర్థం కావడం. వారిద్దరి మధ్య అంత పటిష్టమైన బంధమే లేకపోతే ఆశ్రిత ఇంటికి రమ్మని తను అడగగానే అంత టంచనుగా వచ్చేవాడు కాదు. నువ్వెందుకు క్షమార్పణలు చెప్పడం? ఆమె ప్రశ్న ఇంకా పూర్తి కానేలేదు. శ్వేత అంది ఉద్విగ్నంగా. ఎందుకు అంటే మీ తమ్ముడు రాజేష్ చావుకి పరోక్షంగా నేను కారణం కాబట్టి. ఆశ్రిత మ్రాన్పడింది శ్వేత జవాబుతో. శిలయైన గతం పగిలిన స్వాగతమై రెప్పల కింద రహస్య గుహల్లో గడ్డకట్టిన మిన్నేరుని కన్నీరుగా కరిగించి మొన్నెప్పుడో రాజేష్ ఉరిపోసుకున్నప్పుడు సాక్ష్యమైన గాలి అలా ఏ మూల దాగినా కాని భుజం మీద వాలిన బేతాళుడి ప్రశ్నలా ఆమెను కలవరపెట్టింది. ఆరిపోయిందేమో అనుకున్న ఏ మనోదీపానికో ప్రాణవాయువై పట్టు దొరకని విషజిహ్వ సమరానికి ప్రాణం పోయగల శ్వాసాపాసమైంది. ఏమిటి శ్వేత ఇంతకాలం తర్వాత ఇప్పుడు రాజేష్ కోసం కలత చెందుతోందా? ఈ చిన్న నిర్ణయానికి అంతగా ఆలస్యం చేసి ఇంతటి మూల్యం చెల్లించడానికి సిద్ధపడిందా పాడుపిల్ల? సమాధి అయిందనుకున్న మృత స్వప్నానికి ఇలా ఇప్పుడు ఊపిరిపోసి రెక్కలు తెగిన సీతాకోక చిలుకలా నలుగురి ముందు తల వంచుకుని నిలబడే స్థితిని కొని తెచ్చుకుందేం? ఒక్క క్షణం రాజేష్ నేరస్తుడు కాదని ఒక్క మాటంటే చాలు, నీ మీద పోరాటాన్ని ఉపసంహరించుకుంటానే పిచ్చి తల్లి అని వెంటపడి ప్రాధేయపడినా ఒప్పుకోనిది ఆమె యవ్వనపు కాఫిన్ బాక్స్ మీద కూడని మచ్చలా చివరి మేకుని దిగవేశాక నేను తప్పు చేశాను అంటూ నా ముందు నిలబడి తల వంచుకుంటుందేం? సిజేరియన్ బేబీగా పుట్టిన పసికందు కత్తి చేతబట్టుకుని తలపడ్డమేమిటి అని తను శ్వేత మీద కూడా యుద్ధాన్ని ప్రకటిస్తే నేను ఖడ్గమంచున వేలాడే రెక్కల పురుగునే తప్ప నీ శత్రువుని కాదంటూ కొత్త కవితలా కనిపిస్తుందేమిటి? అందులోనూ తనకు కాబోయే భర్తైన వశిష్ఠ ముందు ఇలా తన భావాన్ని వ్యక్తం చేయాలి అంటే ఏ ఆడపిల్లకైనా ఎన్ని గట్సుండాలి? అంతకు మించి శ్వేత నుంచి వివరణ కోరినట్టు అమాంతం ఆమెను అక్కున చేర్చుకుంది ఆశ్రిత. చచా, జరిగిపోయిన కథ అది. అలా అని నన్ను నేను ఓదార్చుకోలేను అంది శ్వేత తల వంచుకునే. మృదువుగా నవ్వింది ఆశ్రిత. అందుకు ఏం చేయాలనుకుంటున్నావు? మీకు వశిష్ఠకి మధ్య ఇక ముందు నేను అడ్డంగా నిలబడకూడదని నిర్ణయించుకున్నాను. ముందు విస్తుపోయింది ఆశ్రిత. అయితే అతను ఇరుకున పడ్డట్టు ఇబ్బందిగా చూశాడు. మనసులోని ఏ అస్పష్టపు భావానికి శ్వేత పలుకులు తాత్పర్యంలా అనిపించాయో బిడియంగానైనా ఖండించకుండా ఉండలేకపోయింది ఆశ్రిత.
నువ్వేం మాట్లాడుతున్నావో నాకు అర్థం కావడం లేదు. నాకు అంతగా మెచ్యూరిటీ లేదేమో కానీ వశిష్ఠ మీరు ఒకటి కావాలనుకుంటున్నారని అర్థం చేసుకోలేని అమాయకురాల్ని కాను. ఒకవేళ శ్వేత కయ్యానికే సిద్ధపడి వచ్చి ఉంటే ఆశ్రిత సరైన జవాబు చెప్పేదే. కానీ సౌమ్యంగా ఇద్దరిని ఇరకాటంలోకి నెట్టేసిందిప్పుడు. నువ్వు పొరపడుతున్నావు అంది ఆశ్రిత. ఎందుకో వశిష్ఠ ముఖంలోకి చూడలేకపోయింది. నేను వశిష్ఠ గారి సహాయాన్ని కోరింది అలాంటి ఉద్దేశంతో కాదు. నేను వెళతాను అనలేదతను. వెళ్ళటానికన్నట్టుగా పైకి లేచాడు. కూర్చోండి వశిష్ఠ, శ్వేత వారించింది ఉద్విగ్నంగా. నేను మిమ్మల్ని పిలిచింది మీ ఇద్దరి సమక్షంలో నా తప్పుల్ని అంగీకరించడానికి. శ్వేత, ఆశ్రితకి అసహనంగా ఉంది. నీ మీద ఓ ఘోరమైన అభాండం వేసింది, పత్రికాముఖంగా అందరి ముందు నీ పరువు తీసింది నేను. దానికి కారణం నా స్వయంకృతం, శ్వేత టక్కున జవాబు చెప్పింది. ఒకవేళ శ్వేతకి వినే ఓపిక ఉంటే ఆశ్రిత ఇంకా వివరంగా మాట్లాడేది. తనపై జరిగిన ప్రయోగంలో వశిష్ఠ ప్రమేయం లేకుండానే శ్వేతని హోటల్కి రప్పించి ఇరికించిందన్న సత్యాన్ని చెప్పి ఏకాంత ఆలోచన తప్పని నిరూపించేది. కానీ శ్వేత ఆ అవకాశం ఇవ్వలేదు. భుజానికున్న బ్యాగ్లో నుంచి ఓ స్వీట్ ప్యాకెట్ తీసింది. నేనొచ్చింది క్షమార్పణ మీ ఇద్దరికీ ఒకేసారి తెలియచెప్పడానికి మాత్రమే కాదు ఆశ్రిత గారు, మీ ఇద్దరి చేత స్వీట్ తినిపించడానికి. అది దేనికి? అడిగిందామె అబ్బురంగా. మీరీ స్వీట్ తింటే నన్ను మీరిద్దరూ క్షమించేశారని నమ్ముతాను, ఆనందంగా వెళ్ళిపోతాను. హఠాత్తుగా అక్కడ నిశ్శబ్దం పేరుకుంది. ఓకే, శ్వేత ఇంతసేపు ప్రకటించిన బాధని విశ్వసించకుండా ఉండలేకపోయారు. తింటే శ్వేత మనసు సంతృప్తి పడుతుంది అనుకుంటే తినడమే బెటర్ అన్నాడతను. కాదనలేకపోయింది ఆశ్రిత కూడా. సరే, క్షణమాగి అంది. కానీ ఒక్క షరతు. స్థానువై చూసింది శ్వేత. తనను కూడా తినమంటుందా? స్వీట్ ఇచ్చి నువ్వు చేతులు దులుపుకోవడం కాదు, ఇక ముందు కూడా నా స్నేహితురాలిలా మా ఇంటికి వస్తూ ఉండాలి. తేరుకున్న శ్వేత అంతేగా అంది. వెంటనే ఇద్దరికీ చెరో గులాబ్ జామున్ని అందించలేదు, తానే స్వయంగా తినిపించింది. 2 నిమిషాల విరామం. ఉన్నట్టుండి కళ్ళు బైర్లు కమ్ముతుంటే తత్తరపాటుగా తల పట్టుకున్నాడు వశిష్ఠ. ఏమైంది అంది ఆశ్రిత కనురెప్పలు బరువుగా వాలిపోతుంటే. ఇదేమిటి మగతగా ఉంది. అలాగా? శ్వేత నవ్వింది ఉత్సాహంగా. అంతేకాదు, తూలి పడబోయిన అతడికి ఆసరా ఇచ్చి బెడ్రూమ్ దాకా నడిపించి అతన్ని బెడ్ మీద పడుకోబెట్టింది. గొనుగుతున్నాడు నెమ్మదిగా. ఆశ్రిత పరిస్థితి అలానే ఉంది. మరో 5 నిమిషాల్లో ఆశ్రితని అదే బెడ్ మీదకి చేర్చిన శ్వేత ఆమె కూడా స్పృహ తప్పినట్టు బెడ్పై వాలిపోగానే క్షణం రెప్పలార్పకుండా చూసింది ఇద్దరినీ. ఇప్పుడేం జరిగింది ఆ ఇద్దరికీ తెలిసినా ప్రతిఘటించే స్థితిలో లేరు వాళ్ళు. ఏకాంత మాటల్ని మననం చేసుకుందామే. నిజానికి ఇలాంటి ప్రయోగం కూడదని ఆమె చెప్పినా గానీ తాను దానికే సిద్ధపడింది.
చెప్పింది చేస్తే తను శ్వేత ఎందుకవుతుంది? అతను ఎలాగూ తనకు దక్కడు. దక్కేవాడే అయితే ఆశ్రిత మూలంగా తనకు జరిగిన అవమానానికి తనను ఓదార్చేవాడు. ఆశ్రిత అనే ఓ మధ్యతరగతి ఆడపిల్ల పరువు తనలాగే బజారున పడాలి అంటే ఇంతకన్నా అవకాశం ఏం కావాలి? ప్రయోగం ఫలించింది. కళ్ళు మూసుకుని పడుకుని ఉన్న ఆమె చేతుల్ని వశిష్ఠ మీదికి వేసి కన్వీనియంట్గా కాళ్ళని సర్దిన శ్వేత ఇప్పుడు బ్యాగ్లోని కెమెరాని బయటికి తీసింది. అంతే, అదే రాత్రి ఆశ్రిత వశిష్ఠలు ఒకే బెడ్ మీద కలిసి ఉన్న ఫోటోల్ని ఓ దినపత్రికకి అందించిందామె. రాష్ట్ర హోమ్ మినిస్టర్ సూర్యనారాయణ కూతురిగా అలా సంచలనానికి కారణం కావడం పెద్ద సమస్య కాలేదు.